హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి Meesho నుండి కొన్ని చిఫాన్ sarees తెప్పించానండి. ఎలా ఉన్నాయో చూద్దాం. సో లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్ చూద్దాం. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదండి, చిఫాన్ శారీ. కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అన్నమాట. సో చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో ఫుల్గా జరీ ఇచ్చేసాడండి, సిల్వర్ జరీ అనేది. సో చూడండి, డిజైన్ ఇలా ఇచ్చేసాడనమాట. సో డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చండి. ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్. సో శారీ ఎలా ఉందో చూద్దాం. సో శారీ వచ్చేసి శారీ స్టార్టింగ్ శారీ వచ్చేసి ఇదే అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి టోటల్గా ఇది. సో ఫాయిల్ ప్రింట్తో ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారండి వైట్ కలర్తో. సో చూడండి, వైట్ కలర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసారు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. సో టోటల్ బ్లౌజ్ అంతా ఇలానే ఉందండి. సో బార్డర్ అంటే ఏం లేదు, జస్ట్ ఇలా డాటర్స్ లాగా డిజైన్ ఇచ్చేసారనమాట. సో శారీ స్టార్టింగ్ ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అండి. సో చెప్పాను కదా, ఇది వచ్చేసి పై సైడ్ బార్డర్. సో చూడండి, ఇది వచ్చేసి పై సైడ్ బార్డర్ అనమాట. కిందికి వచ్చేసరికి కొంచెం ప్లెయిన్ ఇచ్చాడు, వాటిపైన కొంచెం బార్డర్ ఇచ్చేసారండి. సో ఇది వచ్చేసి జరీతో ఇచ్చాడు, సిల్వర్ జరీ టోటల్గా. సో శారీ మొత్తం ఇలా డిజైన్ ఇచ్చేసారండి, లీవ్స్ విత్ ఫ్లవర్స్తో. సో వీటిపైన గ్లిటర్స్ అంటారు కదా, గ్లిటర్స్ లాగా అది ఇచ్చేసారనమాట. సో ఇది గ్లిటర్ లాగా ఇచ్చారండి. సో శారీ డిజైన్ అంతా ఇలానే ఉందండి. సో చూడండి, సో పైన ఏదైతే బార్డర్ ఇచ్చారో కింద కూడా అలాంటి బార్డరే ఇచ్చారు, అలాంటి బార్డరే ఇచ్చారండి. సో చూడండి, ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్. సో చూస్తున్నారా? సో టోటల్ శారీ అంతా ఇలానే, ఓవరాల్ శారీ మొత్తం ఇలానే డిజైన్ ఇచ్చారండి. సో చూడండి, సో టోటల్ శారీ అంతా ఇలానే ఇచ్చేసారు. సో పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు పాట అండి. సో పళ్ళు వచ్చేసి ఫుల్గా ఫుల్ ఓవర్ డిజైన్ ఇచ్చారనమాట. సో చూడండి, సో ఇక్కడ నుండి పళ్ళు అనమాట, షార్ట్ పళ్ళు ఇచ్చారండి. సో ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా, సో ఇదంతా పళ్ళు పాట అండి. సో చూడండి, కింద వచ్చేసి కింది సైడ్ బార్డర్ ఇదనమాట. సో ఇది వచ్చేసి దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి గ్లిటర్స్ చెప్పాను కదా, సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో గ్లిటర్ పోతుంది అని భయపడాల్సిన అవసరం లేదండి, చమ్కీలాగా. సో ఇది మాత్రం పోదు, బ్యాక్ సైడ్ ఇలా ఇచ్చారు. సో చూడండి, సో చూస్తున్నారు కదా, సో ఇది శారీ అండి. సో వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి, కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. సో సెకండ్ వన్ చూద్దాం.
సో సెకండ్ వన్ వచ్చేసి ఈ శారీ అండి. సో కలర్ వచ్చేసి పింక్ కలర్ అనమాట. So light pink and dark pink రెండు కాంబినేషన్లో ఇచ్చారండి, డబుల్ కాంబినేషన్ అనమాట శారీ అనేది. బార్డర్ వచ్చేసి లీవ్స్తో ఇచ్చారు. సో చూడండి, ఇది బార్డర్. సో ఇది బార్డర్ లీవ్స్తో ఇచ్చారండి. లీవ్స్ కూడా కలర్స్ ఇచ్చేసారు, ఎల్లో అండ్ లైట్ బ్లూ కలర్లో షేడ్ లాగా ఇచ్చారనమాట. సో శారీ ఎలా ఉందో చూద్దాం ఓపెన్ చేసి. సో ఇది మొత్తం చిఫాన్ శారీ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి చిఫాన్ అనమాట. సో శారీ స్టార్టింగ్ ఎలా ఉందో చూద్దాం. సో ఇది బ్లౌజ్ పీస్ అండి. సో చూడండి, సో కలర్ కాంబినేషన్ లాగా ఇచ్చారనమాట బ్లౌజ్ పీస్ అనేది. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి జస్ట్ ఒక జరీ లైన్స్ లాగా ఇచ్చారండి. జరీ పైన blue and pink, green, pink, light orange అలా కాంబినేషన్ ఇచ్చారనమాట. సో వాటిపైన జస్ట్ ఒక లైన్స్ లాగా బ్లాక్ లైన్స్ లాగా ఇచ్చారు చూడండి డిజైన్ అనేది. సో చూస్తున్నారు కదా. సో ఇది blouse piece. So blouse piece అంతా ఇలానే ఉంది, జస్ట్ ఇలానే ఇచ్చారనమాట. సో చూడండి, సో ఇక్కడ నుండి sari starting. So sari starting ఇక్కడ వచ్చేసి పైన బార్డర్ అని చెప్పాను కదా, అలాంటి బార్డర్ ఇచ్చారనమాట. సో ఇది పై సైడ్ బార్డర్. సో లీవ్స్తో ఇచ్చారండి బార్డర్ వచ్చేసి. సో నార్మల్గా లీవ్స్తో ఇచ్చారనమాట. సో పైన వచ్చేసి లైట్ పింక్ వస్తుంది, మిడిల్ పార్ట్ వచ్చేసి డార్క్ పింక్ అండి. కింద సైడ్ బార్డర్ కూడా అలానే అనమాట, జస్ట్ మళ్ళీ లైట్ పింక్ వస్తుంది. సో చూడండి, సో కిందకి వచ్చేసరికి లీవ్స్ ఇచ్చారనమాట బార్డర్కి. సో శారీ మొత్తం ఇలానే ఉందండి. సో చూడండి, ఓవరాల్ శారీ అంతా ఇలానే ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా. సో పళ్ళు ఎలా ఉందో చూద్దాం. సో ఇక్కడ నుండి పళ్ళు ఇచ్చారండి. సో షార్ట్ పళ్ళు ఇచ్చారనమాట. సో ఇది పళ్ళు పార్ట్. ఫుల్ పళ్ళు పార్ట్ మొత్తం లీవ్స్తో మిక్స్ చేసేసారండి. సో కలర్ఫుల్గా ఇచ్చారు పళ్ళు అనేది. సో చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో ఈ శారీకి హైలైట్ అనేది జరీ అని, జరీ లైన్స్ ఇచ్చారు కదా, అది హైలైట్ అనమాట ఈ శారీకి. సో చూడండి, సో కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుంది ఈ కలర్ కూడా చూడండి. సో శారీ అయితే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చండి డైలీ వేర్కి. సో జరీ పోతుందని లైన్ లేదు, జస్ట్ ఒక హారిజంటల్ లైన్స్ లాగా జరీ ఇచ్చేసాడు అనమాట, zari line. So next one చూద్దాం. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ వన్ చూపించాను కదా మీకు, అలాంటి మోడల్లోనే ఇలా ఇది కూడా అండి, కాకపోతే డిజైన్ వేరనమాట. సో ఇది వచ్చేసి రమ గ్రీన్ కలర్ అనమాట, డబల్ కలర్ షేడ్ మిక్స్ అయిందనమాట. సో ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్ అండి, ఇది గ్లిటర్తో ఇచ్చారు అలానే. సో సేమ్ అలానే డిజైన్ ఇచ్చేసారనమాట. ఇక్కడ మళ్ళీ లైన్స్ ఇచ్చారు చూడండి బార్డర్కి. సో కింద వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. సో శారీ స్టార్టింగ్ ఎలా ఉందో చూద్దాం.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే లీవ్స్ ఇచ్చారనమాట. సో డార్క్ గ్రీన్ పైన లీవ్స్ ఇచ్చారండి వైట్ కలర్ కాంబినేషన్తో. బార్డర్ అంటూ ఏం లేదు, జస్ట్ ఇలానే డిజైన్ ఇచ్చేసారనమాట బ్లౌజ్ పీస్ అంతా. సో చూడండి, ఇది blouse piece. So sari starting ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ అండి. సో ఇప్పుడు చూపించాను కదా బార్డర్ అనేసి, సేమ్ అలానే బార్డర్ అనమాట. సో చూడండి, ఇది బార్డర్, వీటిపైన గ్లిటర్స్ ఇచ్చేసారు. సో వైట్ కలర్ గ్లిటర్ అండి ఇది. సో శారీ అంతా ఇలానే ఫుల్గా డిజైన్ ఇచ్చారండి లీవ్స్తో. సో చూడండి, సో ఇది శారీ డిజైన్ అండి. ఓవరాల్ శారీ డిజైన్ అంతా అలానే ఉంది. ఇది వచ్చేసి కింది సైడ్ బార్డర్. చూసారు కదా, శారీ మొత్తం ఇలానే డిజైన్ ఇచ్చాడండి, విత్ గ్లిటర్స్తో ఇచ్చారనమాట. సో చూడండి, సో పళ్ళు, సో ఇక్కడ నుండి పళ్ళు, సో ఇది పళ్ళు పాట అండి. ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారు కదా, అలా ఫ్లవర్ ఇచ్చేసి బాక్సెస్ లాగా ఇచ్చారనమాట. లీవ్స్ ఇచ్చారు, ఇలానే మళ్ళీ డిజైన్ ఇచ్చారండి. పళ్ళు ఇది పళ్ళు అన్నమాట. సో వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. ఇవన్నీ అరౌండ్ ఒక 600 బిలోనే ఉన్నాయండి, 600 or 700 below అనమాట. సో డైలీ వేర్కి అయితే రఫ్ అండ్